హాయ్, హలో, అస్సలం అయికం. Welcome back to my channel. ఈరోజు బీన్స్ కర్రీ చేస్తున్నానండి. కావాల్సిన పదార్థాలు: బీన్స్ కాల్ కిలో, ఎర్రగడ్డ ఒకటి, టమోటా ఒకటి పెద్దవి, కొత్తిమీర కొద్దిగా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూను, మిరప్పొడి ఒక టీ స్పూను, ధనియాల పొడి ఒక టీ స్పూను, గరం మసాలా ఒక అర టీ స్పూను, తగినంత ఉప్పు, తగినంత నూనె, పసుపు పొడి ఒక అర టీ స్పూన్ అండి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకున్నానండి. తగినంత నూనె వేసుకొని ఎర్రగడ్డ వేసుకున్నాను. ఫ్రై చేసుకుంటూ ఉండాలి కొద్దిగా. కొద్దిగా ఫ్రై అయినాక అల్లం పేస్ట్ వేసేసానండి. మసాలా పచ్చి వాసన పోయే వరకు టమోటా వేసేసాను. ఆ తర్వాత బాగా మెత్తపడినాక మిరప్పొడి, పసుపు పొడి, ధనియాల పొడి, గరం మసాలా, తగినంత ఉప్పు వేసేయాలండి. ఫ్రై చేసుకుంటాము. తర్వాత మసాలా రెడీ అయిపోయిందండి. బీన్స్ వేసేస్తాము. ఆ తర్వాత రెండు బాగా పచ్చివాసన పోయి బాగా మసాలా రెడీ అయిపోయింది. బీన్స్ వేసేస్తాము. బాగా ఫ్రై చేసుకుంటాము కొద్దిగా. ఫ్రై చేసుకున్నాక ఒక గ్లాస్ నీళ్ళు వేసేసి ఒక రెండు విజిల్కి పెట్టేశానండి. బాగా రెడీ అయిపోయింది చూడండి. బీన్స్ కర్రీ రెడీ అయిపోయింది. ఆ తర్వాత కొత్తిమీర వేసేసాను. రెడీ అయిపోయిందండి బీన్స్. బీన్స్ కర్రీ రెడీ. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, వేడి వేడిగా బీన్స్ కర్రీ రెడీ. Thank you. My ఛానల్కి
విజిట్ చేసినందుకు thanks for watching.